ఆత్మాభిమానం గెలుస్తుంది, అహంభావం కాదు. ఆత్మాభిమానం గెలుస్తుంది, అహంభావం కాదు. మావోయిస్ట్ పార్టీది భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్. క్లుప్తంగా చెప్పుకుంటున్న మావోయిస్ట్ పార్టీ అనేది అహంభావంతో కూడింది. అహంభావంతో కూడింది కనుకే ఓడిపోతుంది, ఓడిపోయింది, ధ్వంసం అయిపోయింది. ఆత్మాభిమానం గెలుస్తుంది ఎప్పుడైనా, అహంభావం కాదు. సకాలంలో ఒకరు చెప్పిన మాటలు అహంభావంతో పట్టించుకోకుండా వదిలేస్తే మావోయిస్ట్ పార్టీకి ఈరోజు పట్టిన గతే పడుతుంది. వ్యక్తికైనా, ఒక పార్టీకైనా, వ్యవస్థకైనా, సంస్థకైనా. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.